జై చెన్నకేశవ, జై జై చెన్నకేశవ. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవముల ఆహ్వానం. మాచర్ల పట్టణంలో వేంచేసి ఉన్న శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారి దేవస్థానంలో కళ్యాణ మహోత్సవము అంగరంగ వైభవంగా నిర్వహించబడుతూ ఉంది. కళ్యాణ మహోత్సవం తేదీ 12/4/2025 శనివారం రాత్రి 9 గంటలకు. అందరూ ఎదురు చూసేటువంటి రథోత్సవం 17/4/2025 గురువారం సాయంత్రం 4 గంటల నుండి ప్రారంభం. భక్తులు ఎల్లరూ ఇచ్చేసి స్వామివారి తీర్థ ప్రసాదములు తీసుకొని ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమాన్ని, రథోత్సవాన్ని జయప్రదం చేయవలసినదిగా కోరడమైనది.
భజంత్రి యాభ, భజంత్రి యాభ, అక్షంతలు వేస్తుండు. ఓం శ్రీ మత్స్య
మాట్లాడచ్చా? అందరికీ నమస్కారం. నిన్న ఒక అబద్ధాల కోరు, ఒక నీతి నిజాయితీ నిబద్ధత లేని పల్నాడు నియోజకవర్గ వైసీపీ అధ్యక్షుడు, మాచర్ల నియోజకవర్గ మాజీ శాసనసభ్యుడు ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు గారి గురించి చాలా నీచంగా మాట్లాడాడు. అసలు లావు శ్రీకృష్ణదేవరాయలు గారికి నీకు ఎక్కడన్నా పొంతనుందా? నువ్వేంది, నీ బ్రతుకేంది, నీ చరిత్ర ఏంటి? అసలు ఎందులో పోటీ పడతావు నువ్వు లావు శ్రీకృష్ణదేవరాయలతోటి? ఆయన అభివృద్ధి కాముకుడు, ఎప్పుడూ అభివృద్ధి జరగాలి అనే విషయం మీద ఎంత ఫోకస్ అయినా పెట్టే వ్యక్తి. మీరేమో అవినీతి కబ్జాకారులు, ఎప్పుడు ఏమొస్తుందా దోచుకుందా అనేది మీ పార్టీ సిద్ధాంతం. అందుకే రాజకీయాల్లో ఉండాలి, సేవ చేయాలని ఒక ఆలోచనతోటి పార్టీలో అడుగుపెట్టినా వైసీపీ పార్టీలో ఉన్న పరిస్థితులన్నీ అవగతమైన తర్వాత మరి అభివృద్ధే ధ్యేయంగా పనిచేసే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వానికి జై కొట్టి వచ్చి ఈరోజు అత్యధిక మెజార్టీతోటి మరి నరసరావుపేట పార్లమెంట్ సభ్యులుగా ఎన్నికయ్యారు. ఇది ప్రజల తీర్పు.